Bigg boss టాస్క్ల వర్షము అట్లాగే మనీ వర్షం కూడా కురిపిస్తున్నారు. ఇందాక మనం చూసాం కదా, సెకండ్ టాస్క్ వ్యాక్స్ టాస్క్ ఉంది, దాని విలువ 50,000 అని చెప్పారు. ఆ టాస్క్లో ఎవరు గెలిచారు అది గురించి చర్చించే లోపే బిగ్ బాస్ థర్డ్ ప్రోమో కూడా రిలీజ్ చేశారు, దాని విలువ కూడా పెట్టారు. దానికైతే మ్యాక్సిమం అమౌంట్ 1 lakh వరకు పెట్టారు. సో ఆ ప్రోమో అప్డేట్స్తో పాటు ఈ వ్యాక్స్ గేమ్లో ఎవరు గెలిచారనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఈచ్ క్లాంట్లో నుంచి ఒక్కొక్క నేమ్ని బిగ్ బాసే సెలెక్ట్ చేసి వాళ్ళు ఎవరు వస్తారనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తారు. వాళ్ళు ఈ వ్యాక్స్ గేమ్లో ఆడాలన్నమాట. దానికి కండిషన్స్ ఏంటంటే ఆ క్లాంట్లో నుంచి ఒక్కొక్క సభ్యులు వాళ్ళకి సహాయం చేయొచ్చు, లైక్ వ్యాక్స్ స్ట్రిప్స్ లాగడానికి కానీ ఇంకేదైనా అవసరం ఉంటే ఒక్క కంటెస్టెంట్ మాత్రమే తనకి హెల్ప్గా వాడుకోవచ్చు క్లాంట్లో నుంచి. సో బిగ్ బాస్ ఒక్కొక్క క్లాంట్లో నుంచి సెలెక్ట్ చేసింది ఎవరిని అంటే నిఖిల్ని, పృథ్వీని అండ్ నబీల్ని. సో వీళ్ళందరూ డిస్కస్ చేస్తారు, లైక్ వ్యాక్స్ స్ట్రిప్స్ ఇస్తారా లేక వ్యాక్స్ ఇచ్చి హార్ట్ వ్యాక్స్ ఇచ్చి చూపిస్తారా అని కొంచెం టెన్షన్ పడతారు. అండ్ యాక్చువల్గా అందరూ ఫస్ట్ టైం చేయించుకోవడం వల్ల చాలా టెన్షన్ పడతారు. జెంట్స్ కదా, పెయిన్ ఎట్లా ఉంటుంది, ఎవరైనా హెల్ప్ చేయండి, లేక ఎట్లా ఉంటుంది ఆ వ్యాక్స్ స్ట్రిప్స్ తోటి మనమే చేసుకోవాలా, మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా అది ఇది అని అంటారు. యష్మినేమో నేను కూడా చేస్తాను, నిఖిల్ నీకైతే నేను చేస్తాను అని అంటది. బట్ ఎవరి క్లయింట్లో నుంచి వాళ్ళే చేయాలి కాబట్టి యష్మికి ఆ ఛాన్స్ ఉండదు. యాక్చువల్గా చూసుకుంటే నిఖిల్కి కొంచెం హెయిర్ తక్కువ ఉందన్నమాట. సో అదే వాళ్ళు ఆలోచిస్తారు, లైక్ నబీల్ కానీ పృథ్వీ కానీ ఏమనుకుంటారంటే యాక్చువల్గా పృథ్వీకి చాలా హెయిర్ ఉంది కదా, తను ఫీల్ అవుతాడు ఎంత పెయిన్ వస్తుంది ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. సో వీళ్ళు నబీల్ అని పృథ్వీ ఏం డిస్కస్ చేస్తారంటే, ఒకవేళ మనకి గెలిచే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయంటే చెప్పండి, ముందే మనం డ్రాప్ అయిపోదాము, డ్రాప్ అయిపోయి గేమ్ పెయిన్ ఎందుకు భరించాలన్నట్టుగా అనుకుంటారు. బట్ కొంచెం చూసుకుంటారు, అందరూ డిస్కస్ చేస్తారు, అసలు ముందు ట్రై చేయండి, ఓకే అనిపిస్తే క్యారీ చేద్దాము అనుకుంటారు. యాక్చువల్గా చూసుకుంటే నిఖిల్కి తక్కువ ఉంటే కానీ గేమ్లో ట్విస్ట్ అదిరిపోయినట్టు ఈ గేమ్ని చివరికి నబీల్ గెలుస్తాడు. గేమ్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రం ఏమనుకున్నాడో ఏమో, నబీల్ మాత్రం పెయిన్ని తట్టుకోగలిగాడో ఏమో కానీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తనే పైనంతా చెస్ట్కి కాళ్ళ కిందకి చేసుకోమని చెప్పారనమాట. సో నబీల్కి ఎవరు హెల్ప్ చేస్తారంటే వాళ్ళ టీంలో నుంచి నైనిక హెల్ప్ చేస్తుంది, పృథ్వీకేమో ప్రేరణ అండ్ నిఖిల్కేమో మణికంఠ హెల్ప్ చేస్తారనమాట. సో ఈ టాస్క్ ఇలా జరుగుతూ ఉండగా నబీల్ మాత్రం తను పెయిన్ని భరించగలిగినట్టున్నాడు. సో కిందంతా కాళ్ళ దగ్గర తను చేస్తుంటే పైనుంచి నబీల్ చేసుకుంటానే ఉంటాడనమాట. తనకి తానుగానే చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చాడనే చెప్పాలి. నబీల్ ఫస్ట్ భయపడ్డాడులే కానీ నేను చేసుకోగలుగుతానా లేనా, ఒకవేళ చేసుకోలేకపోతే మనం పెయిన్ భరించకపోతే ఫస్ట్ డ్రాప్ అవుదాం అనుకున్నారు. బట్ గేమ్ స్టార్ట్ అయిన తర్వాత నబీల్ దాన్ని భరించినట్టున్నాడు, చాలా ఫాస్ట్గా చేశాడు. సో దీనికేమో సోనియాని సంచాలకుగా పెడతారనమాట. సో టాస్క్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం నిఖిల్కి ఏంటంటే మైన్యూట్గా హెయిర్ ఉంటుంది. సో దానివల్ల నబీల్ గెలుస్తాడనమాట. నబీల్ కానీ వీళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే అసలు స్టార్టింగ్లోనే డ్రాప్ అవుదామా అని ఆలోచించిన నబీల్ దీంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా గెలవటం వల్ల తనకి 50,000 అనేది మనీ వచ్చేస్తుంది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అట్లా వ్యాక్స్ టాస్క్లో నబీల్ గెలుస్తాడనమాట. ఇప్పుడు ఇంకా థర్డ్ ప్రోమో రిలీజ్ అయింది కదా ఇప్పుడు రీసెంట్గా. సో దాని ప్రకారం ఏం గేమ్కి హైయెస్ట్ మనీ పెట్టింది మనకి 1 lakh rupees పెట్టారనమాట. సో దాని టాస్క్ ఏంటి అంటే ఈచ్ క్లాంట్ నుంచి ఇద్దరిద్దరు సభ్యులు వచ్చినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే గేమ్ మొత్తం 6 మెంబర్స్ మధ్య జరిగింది. సో ఈ టాస్క్లో ఏంటి అంటే ఫస్ట్ 2 సాక్స్లు పెట్టి ఈచ్ పర్సన్కి ఉంచి తర్వాత సెకండ్ రౌండ్లో సింగిల్ సింగిల్ సాక్సే కాళ్ళకేసుకునేటట్టు పెట్టి గేమ్ని స్టార్ట్ చేశారు. చివరికి ఏంటి అంటే ఎవరైతే సాక్స్తో చివరి వరకు కాపాడుకోగలుగుతారో వాళ్ళే గేమ్ విన్నర్ అనమాట. ఈ టాస్క్కి ప్రేరణని సంచాలకగా పెట్టారు. ప్రోమో చూస్తుంటేనే చాలా హీట్గా అనిపించింది. చూసారా వాళ్ళ మధ్య వాగ్వాదం ఎట్లా ఉందో. విష్ణుకి అండ్ నబీల్కి సంచాలకుతో గొడవలు అవుతాయి. లైక్ విష్ణు ప్రేరణ అబ్బాయి తోసేయడం కానీ, నబీల్ ఆల్రెడీ ఒక సాక్స్ని జేబులో పెట్టేసుకొని వేరే వాళ్ళని ఆడనివ్వకుండా చేయటం, ఇలాంటి ఇష్యూస్ జరిగినాయి కదా. దీంట్లో ప్రేరణ ఎలా నిర్ణయాన్ని చూపిస్తుంది అనేది తన తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. చూద్దాం ఆ టాస్క్ యొక్క లైవ్ అప్డేట్స్ కూడా నేను చూసి ఎవరు విన్ అయ్యారు, ఇక్కడ ఏ స్ట్రాటజీ వర్కౌట్ అయింది, మధ్యలో ఎవరైనా చీట్ చేశారా లాంటి అప్డేట్స్ అని నేను లైవ్లో చాలా క్లీన్గా అబ్జర్వ్ చేసి మీకు అందిస్తాను. అంతేకాదు ఇందాక ప్రోమో 1లో మనం చూసాం కదా, don't spill the juice గేమ్లో ఎవరు విన్ అయ్యారనే అప్డేట్స్ కూడా నేను ప్రోమో 2కి సంబంధించింది మన ఛానల్లో ఆల్రెడీ అప్డేట్ చేసి పెట్టాను. ఆ 1,50,000 రూపాయలు ఎవరు విన్ అయ్యారు అనేది ఆల్రెడీ 2 hours back video చేశాను. దాని డీటెయిల్స్ కూడా కావాలి అంటే ఛానల్లో ఉంటుంది, చూసుకోండి. So minute to minute Bigg Boss live updates miss అవ్వకుండా మీకు అందిస్తాను. So please guys support me, subscribe చేసుకొని ఈ నా ఒపీనియన్స్ మీకు నచ్చాయి అంటే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనదర్ లైవ్ అప్డేట్తో మీకు మళ్ళీ మీ ముందుంటాను. Thank you. Get ready.